హాయ్, బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్తో వచ్చేసామండి. Wow, light weight crunchy tissue sari అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ గా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తో శారీ సూపర్ గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి. Wow, beautiful couple borders detailing ఇచ్చేసారండి. And two sides కూడా scallop weaving cut work borders super గా ఉందండి. మంచి లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే. కమింగ్ టు the frills చూడండి, ఎంత హెవీ వర్క్ ఇచ్చేసారు. బట్ శారీ మాత్రం టూ లైట్ వెయిట్ ఉంది. కమింగ్ టు పళ్ళు, గ్రాండ్ పళ్ళు అండి. సూపర్ గా ఉంది పళ్ళు with tassels also. And blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో this is the blouse. Combination super ఉందండి. మెజంతాకి మంచి వైలెట్ కాంబినేషన్. అండ్ కలర్స్ చూసేద్దామా? వైలెట్ విత్ సంపంగి ఎల్లో అండ్ లిల్లా కలర్ కి సంపంగి వైలెట్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. And this is the another shade. Super గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా. Grab it soon. Hi, beautiful designer collection తో వచ్చేసామండి. Light weight crunchy crush tissue sari. Wow, sari చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మంచిగా రిచ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ హైలైట్ చేస్తూ మనకి బ్యూటిఫుల్ కపుల్ బర్డ్స్ డీటెయిలింగ్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ టూ సైడ్స్ కూడా చూడండి borders, scallop design cut work borders, colour combination excellent గా ఉందండి. డార్క్ వైలెట్ కి సంపంగి ఎల్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ తో బోర్డర్స్ ఏదైతే వస్తుందో అదే blouse. And coming to frills చూడండి ఎంత సాఫ్ట్ లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే మాత్రం చాలా గ్రాండ్ గా ఉందండి. అండ్ కమింగ్ టు the పళ్ళు, రిచ్ పళ్ళు అండి, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తో అండ్ మంచి టెజల్స్ తో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో this is the blouse. Hands కి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది along with scallop design cut work borders. And collection వచ్చేసి సూపర్ గా ఉందండి. Grab it soon.